షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నేను నేనే మిమ్ము నోదార్చువాడను. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. మనం ఎన్నో బాధల గుండా ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇలాంటి సమయంలో మన బంధువులే, చుట్టుప్రక్క వాళ్ళే, మన అనుకున్న వాళ్ళే మనల్ని పలకరించరు, కనీసం ధైర్యం కూడా చెప్పరు. ఇలాంటి సమయంలో మనం దేవుని సన్నిధిలో గడిపితే మనల్ని ఆయన ఓదార్చుతాడు, మనలో ధైర్యం నింపుతాడు. కనుక ప్రతి క్షణం మనం దేవునికి సమీపంగా ఉంటూ ఆయన చూపించే ప్రేమ, కరుణ, ఆయన యొక్క సహాయ సహకారాలు పొందుకుందాం. ఆమేన్.